హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు మా గల్లీ వినాయకుడి దగ్గర మా క్వార్టర్స్లో, మా పోలీస్ క్వార్టర్స్లో వినాయకుని కూర్చోబెట్టాం కదా, అక్కడ మేము ఈరోజు పూజ కూర్చుంటున్నాము. సో దానికోసం నేను నైవేద్యాలు, మా పూజ ఫుల్ vlog అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే video ను ఒక లైక్ ఇచ్చి ఫుల్గా చూడండి. video చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అందరికీ అర్థమయ్యే విధంగానే video షూట్ చేయడం జరిగింది. సో పూజ చేయాలనుకునే వారికి ఏమేమి తీసుకెళ్ళాలి, ఎలాంటి ప్రసాదాలు తీసుకెళ్ళాలి అనేసి ఒక ఆలోచన, అంటే ఒక వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుందని video అయితే షూట్ చేస్తున్నాను. సో ఇంకా ఈవినింగ్ పూజకి ఇంకా ఆఫ్టర్నూన్ 3 నుంచి నేను నైవేద్యాలు వండడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా నేను లెమన్ రైస్ అండ్ సేమియా పాయసం తీసుకెళ్తాను. లెమన్ రైస్ కోసం ఆల్రెడీ అన్నం వండేసి చల్లారబెట్టి పక్కకైతే ఉంచేసానండి. ఇంకా పోపు నేను ఈరోజు లెమన్ రైస్ మాత్రమే చేసుకుంటున్నాను. ఎప్పుడు నేను చింతపండు పులిహోర చేస్తాను, బట్ ఈసారి నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. ఇంకా దానికి పోపుకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, ఎక్కువ కాబట్టి కొంచెం ఆయిల్, పోపు దినుసులో శనగపప్పు, పల్లీలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసి కొంచెం పసుపు, అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసామనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇంకా పోపు వేసేసి అన్నం కూడా కలిపేసి పులిహోర అయితే రెడీ అయిపోయింది, దాని పక్కన పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ వచ్చి సేమియా పాయసం కోసం పాలైతే వేడి చేసుకుంటున్నాను అనమాట. 1 లీటర్ పాలైతే తెప్పించుకున్నాను. ఈరోజు నేను సన్న సేమియా చేసుకుంటున్నానండి. మనం మీడియం దొడ్డు, అదే దొడ్డు సేమియా ఉంటుంది కదా, అది కాదు, సన్నగా ఉంటుంది చూడండి అది. సో పాలైతే వేడైపోయాయండి, పాలు పక్కకు పెట్టేశాను. అంతలోపు డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుందామని ఒక గిన్నె పెట్టి ఆయిల్ నెయ్యి వేసేసి బాదం జీడిపప్పు వేసేసి ఇది కొంచెం మంచిగా రోస్ట్ అవ్వాలి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి. మరి పచ్చి పచ్చిగా ఉండకుండా మంచి ఫ్లేవర్లో వస్తుందన్నమాట. మంచిగా ఫ్రై చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వేస్తున్నానండి చాలామందికి కాబట్టి. సో అది వేగిపోయాయి. పాలని ఈ సైడ్ పక్కన అటు చేంజ్ చేసేసి పాలలో ఇప్పుడు సేమియాని సన్నగా ఇరగొట్టేసి వేస్తున్నాను అనమాట. ఈ సేమియా ఇది కొంచెం లిక్విడ్ లిక్విడ్ ఉంటే బాగుంటుంది, బట్ ప్రసాదం ఈవినింగ్ పూజ కదా, అప్పటి వరకు ఇది ఎంత గట్టిగా అయిపోద్దో తెలియదు. ఇంకా పాయసంలో మనకు చూసుకుంటూ సరిపడా సేమియాని అయితే వేసుకుంటూ కలిపేసుకున్నాను. సో ఈ క్వాంటిటీ ఈ గిన్నెతో 1 లీటర్ పాలలో వేసానండి. ఈ గిన్నె ఫుల్గా అవుతుంది. ఇంకా దీంట్లో సేమియా వేసిన తర్వాత సరిపడా షుగర్ నేనైతే 2 కప్స్ వేసాను అనమాట బౌల్తో. ఇంకా ఇది కొంచెం మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదండి. నార్మల్గా జస్ట్ పాలలో వేసి ఒక 5 నిమిషాల తర్వాత షుగర్ వేసేసి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి యాలకుల పొడి వేసేసి దించడం అంతే అనమాట. మన పాయసం అయిపోయింది, పులిహోర అయిపోయింది, ఇంకా నైవేద్యాలు అయితే అయిపోయాయి. దేవుడికి ఏ ఏ సామాన్లు ఇంకా పెట్టుకోవాలో అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పంచామృతం కూడా కలిపి పెట్టుకున్నానండి. పంచామృతంలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, షుగర్ ఇదంతా కలిపి పెట్టేశాను. కంకణాలు కూడా చేతికి కట్టుకోవడానికి కట్టుకొని రెడీ చేసేసాను అనమాట. ఇంకా నైవేద్యాలు కూడా పక్కకు పెట్టేశాను.
తమలపాకులు. ఇంకా దేవుని కూడా పూజ కూడా అయిపోయింది. ఇంట్లో పొద్దున్నే చేశాను, ఇంకా దీపం వెలుగుతూనే ఉండిందనమాట. ఇంకా కొన్ని పూజకు సామాన్లు కావాల్సిన కొన్ని సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా తెప్పించేసుకున్నాను. పూలదండ మేము మా వినాయకుడు ఉన్న చాలా పెద్ద వినాయకుడు మాకు. నా ఈ పూలదండ ఏ చేతికి పడుతుందో తెలియదు, పెద్దదే తెప్పించుకున్నాను, అయినా చిన్నగా అయిపోతుందేమో. విడి పూలు, తమలపాకులు ఎక్స్ట్రా తెప్పించుకున్నాను పూలు పెట్టుకోవడానికి, విడి పూలు మనకి దేవుని దగ్గర పెట్టడానికి. వస్త్రం అండి, మెయిన్ వస్త్రం అయితే కంపల్సరీ అవసరం ఉంటుంది పూజకి. ఇంకా కొబ్బరికాయలు ఒక 2 తెప్పించుకున్నాను అనమాట. పండ్లు మన ఇష్టం, ఎన్ని రకాల పండ్లు అయితే అన్నీ నేనైతే ఒక 3 తీసుకెళ్తున్నాను. అట్లాగే బనానా, హాఫ్ డజన్ బనానా పంతులకి తాంబూలం ఇవ్వడానికి, దేవుని పెట్టడానికి, దేవుని దగ్గర తాంబూలం పెట్టడానికి కూడా కావాలి. ఇంకా వక్కలు, తమలపాకులు ఇవైతే దేవుడి వరకు అన్నీ అరేంజ్ చేసేసానండి. పూజ సామాగ్రి మొత్తం రెడీ చేసుకున్నాను, ఎందుకంటే తర్వాత మర్చిపోతాం కాబట్టి.
శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం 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 పెట్టేసింది స్వామికి. ఓం శ్రీ మహాగణాధిపతి భగవానే నమో నమః. స్నానానంతరం వస్త్రం శితవాస్త్రం దేహాలంకారం వస్త్రం కృత్వా శాంతతే వస్త్రం ధారయామి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాం సత్సనోభిः విషేవదేవిహితం యదాయ హస్తరిశో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి. అవధాతారం అవధాతారం అవశిష్యమవశ్యాదారం అవపరస్తాదారం అవోత్తరాదారం అవదక్షిణాదారం అవచోర్ధ్వాదారం సర్వతో మాం పాహి పాహి సమంతాదో త్వం వాగ్మయనామయో విఘ్నామయోవసి సర్వం జగదిదం తత్వో జాయతే సర్వం జగదిదం తత్వస్తిష్టతే సర్వం జగదిదం నైవేశతి సర్వం జగదిదం ప్రత్యేతి త్వం భూమిరాపో అనలో నివారం విషయం తెచ్చిన పూలదండ. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశాంకుశధారణం రథం చ నమస్తే విభ్రామూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః పూజితం నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే. ఏతదసర్వసిద్ధిభ్యో అదితే సర్వమూజాయ గణపతే సర్వవిఘ్నేర్వార్తే సర్వత్ర సుఖమేతే సర్వమహాపాపహర్తముచ్యతే సర్వముచ్యతే మహాప్రత్యావాహార్తముచ్యతే సర్వవిద్భవతి సర్వవిద్భవతి.
ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యి కూర్చునే లోపే పంతులు 7:30కి పంతులు వచ్చేసారండి. రాగానే ఇంకా కూర్చున్నాం మేమైతే. పంతులు వచ్చేలోపే మండపంకి వెళ్ళి అంతా రెడీ చేసేసి పెట్టేస్తామన్నమాట. పంతులు రాగానే పూజ స్టార్ట్ చేస్తారు. మనం తీసుకెళ్ళిన పూజ సామాగ్రి, నైవేద్యాలు అన్నీ తీసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఈరోజు లావణ్య వాళ్ళు మేమిద్దరం కూర్చున్నాం అనమాట. మా ఫ్రెండ్ ఉంది కదా తను. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిందండి. పూజ స్టార్ట్ చేసేసాము, కంకణాలు కట్టుకున్నాము. ఇంకా దేవునికి వస్త్రము, మనం తెచ్చిన గరిక, పూలమాల అన్నీ వేసేసామన్నమాట. సో నేను చెప్పాను కదా పూలమాల ఏ చేతికి వస్తుందో అని, చేతికే వచ్చింది నిజం చెప్పాలంటే.
సర్వజ్ఞాయ నమః, ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, కాంతిమదే నమః, ధృతిమదే నమః, కామినే నమః, కవికర్మప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, బ్రహ్మ విద్యాయ నమః, విష్ణువే నమః, విష్ణుప్రియాయ నమో పృథివ్యాయ నమో భేదమంగళాయ నమో ఓం ఐశ్వర్యకారణాయ నమో ఓం ధ్యాయసే నమో ఓం యక్షకిన్నరసేవితాయ నమో ఓం గంగాసుతాయ నమో ఓం గణాధీశాయ నమో ఓం గంభీరనినాదాయ నమో వడవే నమో ఓం విశ్వప్రదాయ నమః ఓం జ్యోతిషే నమః మర్తనదే నమో ఓం భావగమ్యాయ నమో ఓం మంగళప్రదాయ నమో ఓం అవ్యక్తాయ నమో ఓం అప్రాకృత పరాక్రమాయ నమో సత్యధర్మిణే నమో సంఖ్య నమో సంసారవంతతే నమో మహేశాయ నమో దివ్యాంగాయ నమో మణికింకణీతాయ నమో సమస్తదేవతామూర్తये నమః ఓం సహిష్ణవే నమః ఓం సతతోతీతాయ నమో విజ్ఞానకారణే నమో విశ్వదృశే నమః విశ్వరక్షావిధానకృతే నమః కళ్యాణపురతే నమః ఓం బిల్వప్రవాళ తులసీదళ నానావిధ పరిమళ పుష్పకనీరాజనం సమర్పయామి.
మొత్తం తీస్తే నలుగురు. వాళ్ళు యూట్యూబ్లో పెడతారు కదా, అదే అదే. అందుకోసం తీయమన్నారు.
వనస్పతి రసోద్భూతం గంధాఢ్యాం గంధముత్తమమాగ్రే సర్వదేవానాం ధూపోహిం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతి భగవానే నమో నమః.
ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చింది. ఇంకా హారతి అగరబత్తులు చూపించామంటే అగరబత్తులు చూపించామండి.
ధూపకర్పూరం
నైవేద్యాలన్నీ తీసి మూత పెట్టమన్నారు. పండ్లు ఫస్ట్ ఫ్రూట్స్ పెట్టిస్తారనమాట. సో పండ్లు కూడా నైవేద్యం పెట్టిస్తున్నాము. తర్వాత కొబ్బరికాయలు 2 కొబ్బరికాయలు తీసుకున్నాం కదా, ఇంకా ఇద్దరం ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నామండి. సో ఇంకా కొబ్బరికాయలు కొట్టడం అయిపోయిన తర్వాత హారతి అష్టోత్తరాలు ఉంటుంది మనకి, గణపతి అష్టోత్తరాలు కూడా చదివిస్తారు పంతులు గారు. సో అది అయిపోయిన తర్వాత హారతి ఇస్తారనమాట. మేము ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వినాయకుడి పూజ అయితే చేయించుకుంటామండి. చాలా మంచిది వినాయకుడి పూజ చేయించుకోవడం అనేది. మనం ఏం చేసినా వినాయకునితో చేస్తాం కాబట్టి చాలా చాలా మంచిది. ఒక్క సంవత్సరానికి ఒక్కసారైనా చేయించుకోవడం అనేది. సో మేమైతే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వినాయకుని పూజ అయితే చేయించుకుంటామండి. సో ఈ ఇయర్ కూడా అలాగే ఈరోజు మండే రోజు కూర్చున్నాం అనమాట. అంటే నిన్న కూర్చున్నాం మేము పూజకి. స్టార్టింగే కూర్చుంటే తర్వాత ఒక టెన్షన్ ఉండదు, లేదంటే పూజ చేయించుకోవాలి అది ఇది టెన్షన్ ఉంటుంది కాబట్టి. ఇంకా చేసుకున్న ప్రసాదాలన్నీ ఓపెన్ చేసి పెట్టమన్నారు పంతులు గారు. ఇంకా ప్రసాదం కూడా చూపించిన తర్వాత హారతి అది ఇచ్చేసి అష్టోత్తరాలు అవి చదివితే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మేమైతే మా గణపతి దగ్గర ఇంట్లో పెట్టుకోము, బట్ ఇక్కడ ఆ మండపం దగ్గర అందరం కలిసి కింద పెట్టుకుంటాం, మా కిందనే అనమాట. ఇంట్లో అయితే విగ్రహం ఎప్పుడు పెట్టుకోలేదండి, అందుకే ఇక్కడే పూజ చేయించుకుంటాం. ఇంట్లో నార్మల్ పూజ చేయించుకొని ఇక్కడ ఎవ్రీ ఇయర్ గణపతి దగ్గర మేమైతే కింద ప్రతిసారి చేసుకుంటాం. ఎట్లా ఉంటుంది మా దగ్గర అంటే క్వార్టర్స్లో చాలామంది ఉంటాం కాబట్టి డైలీ 2-3 మెంబర్స్ 2-3 మెంబర్స్ అట్లాగా 9 డేస్ వరకు అందరు పూజ చేయించుకుంటారండి. అందరు కూర్చుంటారు. ఆల్రెడీ జ్యోతక్క, రజని వారందరూ కూర్చున్నారనమాట. మేమే ఈరోజు మండే రోజు మేము కూర్చున్నాము. సో మా వారికి డ్యూటీని బట్టి, మా వాళ్ళకి డ్యూటీని బట్టి మేము కూర్చుంటాం అనమాట పూజ వాళ్ళ టైమింగ్ సెట్ చేసుకొని. సో ఇంకా పూజ ప్రసాదం చూపించిన తర్వాత దేవునికి తాంబూలం కూడా పెట్టాలి. ఖచ్చితంగా తాంబూలం మెయిన్ అనమాట, తాంబూలం అనేది దేవుడికి. ఇంకా హారతి టైం అండి. ఇంకా హారతి దగ్గర పంతులు మంచి పాట అంటే దేవుని పాట పాడతాడు.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి. గజముఖ శ్రీ మహాగణాధిపతి భగవాన్ की, విఘ్నేశ్వర స్వామి భగవాన్ की. కర్పూర మంగళ నీరాజన.
ఇంక ఇట్లా అండి హారతి ఇచ్చేసాము. హారతి పాట అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ టైం ఫైనల్ ఇంకా ఆత్మ ప్రదక్షిణ చేసుకోవడం. ఇంకా ఇక్కడ గుడి చుట్టూ తిరగలేము కాబట్టి మనకు మనమే 3 ఆత్మ ప్రదక్షిణలు చేసుకుంటే మన పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు. సో ఇది అండి ఈరోజు మేము మా గల్లి మా గణపతి దగ్గర పూజ చేయించుకున్న video అనమాట. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు పూజ గురించి ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో మాకు తెలిసిన విధంగా మేమైతే ఎవ్రీ ఇయర్ ఇట్లాగే చేసుకుంటాం అనమాట. సో ఇంకా లాస్ట్కి తీర్థం తీసుకున్నామండి. సో ఇది video అయితే ఇక్కడ నుంచి ఎండ్ చేస్తాను. మీరైతే తప్పకుండా video ని మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోస్ డిలే అవుతున్నాయి ఎందుకంటే బిజీ ఉండడం వల్ల.